తెలుసు. మరి జాతీయ నులి పురుగుల నియంత్రణ దినోత్సవంగా ఈరోజు మనం పరిగణిస్తున్నాము. ఈ సందర్భంగా మరి హాజరైన మన డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ గారికి, అలాగే మెడికల్ ఆఫీసర్స్కి, మరి హెడ్ మాస్టర్ గారికి, మిగతా అందరికీ నా నమస్కారాలు. మరి దాదాపుగా మనం పన్నెండు సంవత్సరాల పైనుంచే ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపుగా మోర్ దెన్ ఇరవై ఐదు విడతలుగా చేసాం పైనే. మరి ఈరోజు మరి ప్రతి పిల్లవాడు కూడా, అంటే ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ ఆల్బెండజోల్ అనే మాత్ర మింగడం ద్వారా మనలో ఉన్న ఏవైతే పురుగులు ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి మన ఆరోగ్యము కుదుటపడుతుంది. అందువల్ల మన ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన రోజువారీ కార్యక్రమాలు కావచ్చు, మన తర్వాతి తరాలు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పిల్లవారు కూడా ఈ యొక్క ఆల్బెండజోల్ మాత్రలు మింగడం ద్వారా వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మీ అందరూ కూడా పోయిన సంవత్సరం మింగారా మీ అందరూ? మరి ఈ సంవత్సరం కూడా మింగండి. ఇట్లా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రభుత్వం వారు ఉచితంగా మనకి మందులను సరఫరా చేసి మన ఆరోగ్యాన్ని కాపాడడం ద్వారా, తద్వారా మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యవంతంగా ఆరోగ్య సమాజాన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. మరి మీ అందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, మీ అన్నదమ్ములు కావచ్చు, వారందరూ కూడా మింగి పంతొమ్మిది సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మింగడం ద్వారా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ప్రజలకి మేము సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇది మింగడం వల్ల వారు పూర్తి ఆరోగ్యంతో ఉంటారు. వారికి ఎలాంటి జబ్బులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి దీన్ని ప్రజల్లో తీసుకుని పోయేలాగా మీ అందరూ కూడా ఆ మెసేజ్ ప్రజలకు ఇవ్వడం ద్వారా ఆ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా ఏంటంటే మన ఎకానమీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. యంగ్ జనరేషన్ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బాగా ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకొని పోతే ప్రతి సంవత్సరం మనం మింగడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడం ద్వారా ఇంకా ఎక్కువగా మనం పనిచేయడానికి కానీ లేదు మనం మిగతా వాళ్ళని కూడా ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. మరి ఇందు సందర్భంగా మీ అందరూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పటికే మీ అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయని తెలిసింది కాబట్టి త్వరగా ముగించడానికి ట్రై చేస్తాం అందరం. తర్వాత యాక్చువల్గా యాక్చువల్గా ప్రారంభించడానికి వారికి ఏదో అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల వస్తున్నారా? సారీ, పూర్తిగా జయప్రదం చేయాల్సి కోరుతున్నాను.
ఎవరికైనా ఇప్పటిదాకా మాట్లాడారు కదా, ఎవరైనా చెప్పండి ప్రోగ్రామ్ దేని గురించి అన్నది ఐడియా ఉందా? చెప్పారు. మనకి ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా ఏంటంటే మనము గ్రోత్ ఏదైతే ఉందో నులి పురుగుల వల్ల కేవలము బ్లడ్ ఒకటి లేకపోతే బాడీ ఫంక్షనింగ్ ఒకటే దెబ్బతినడం కాదు, మీరు ప్రాపర్ రావాలన్నా సరే ఆ నులి పురుగులు లేకుండా ఉండాలి. లేకపోతే ఏంటంటే మీ గ్రోత్ అనేది తగ్గిపోతుంది, స్టంట్ అవుతుంది. సో అందువల్ల మనకి ఈ డీవార్మింగ్ అనేది ఏదైతే ఉందో మిషన్, దాని ద్వారా మనము టూ థింగ్స్ చేస్తున్నాము. ఒకటి ఈ టాబ్లెట్స్, డీవార్మింగ్ టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఎవ్రీ సిక్స్ మంత్స్ మీ అందరికీ ఇస్తాము. సో that అవి టైం టు టైం తీసుకోవడం వల్ల మీకు ఆ నులి పురుగు సమస్య అనేది ఉండదు. రెండు ప్రివెంటివ్ మెజర్స్ అంటే మీ సైడ్ నుండి కూడా ఇండివిజువల్గా హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి, హ్యాండ్ వాష్ రెగ్యులర్గా చేసుకోవాలి, టాయిలెట్ ప్రాక్టీసెస్ ప్రాపర్గా ఉండాలి. సో ఇవన్నీ ఉండడం వల్ల అండ్ మీరు తీసుకునే ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, బయట ఏది పడితే అది అన్హైజీనిక్ ఫుడ్ అది తీసుకోకూడదు. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు ఈ నులి పురుగుల సమస్య అనేది తగ్గించుకోగలరు. నులి పురుగులు లేకపోవడం వల్ల ఏంటంటే మీరు హెల్తీగా అవుతారు. మీరు సపోజ్ మీకు జీన్స్ వల్ల, మీ పేరెంట్స్ దానివల్ల మీరు ఒక సిక్స్ ఫీట్ ఫైవ్ టెన్ అవ్వాలి అనుకున్నారు అనుకోండి, నులి పురుగుల వల్ల ఫైవ్ ఫైవ్కే ఆగిపోవచ్చు. సో అలాగా.